ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మదాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే త్రిసప్తతితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం డెబ్భై మూడో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కామ్య కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతీ కంద కరుణారస సాగర. కామ్య కామకళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతీ కంద కరుణారస సాగర. కామ్య ప్రథమం, కామకళారూప ద్వితీయం, కదంబ కుసుమప్రియ తృతీయం, కళ్యాణి చతుర్థం, జగతీకంద పంచమం, కరుణారససాగర షష్టం. షట్పది అయం శ్లోక. కామ్య కామ్య అంటే ఏమిటండి? పురుషార్థముల్లో మూడవది ధర్మార్థ కామ మోక్షములు. ధర్మ అర్థ కామ మోక్ష. ఎవరైనా కోరేది చతుర్థ పురుష పురుషార్థాలే. ఇంతకుముందు అనేక పర్యాయాలు చెప్పుకున్నాం మనం. చతుర్థ పురుషార్థాల్లో ప్రథమ స్థానం దేనికి ఇచ్చారండి? ధర్మానికి ఇచ్చారు. చివరి స్థానం దేనికి ఇచ్చారు? మోక్షానికి ఇచ్చారు. మధ్యలో ఉన్న ఏమిటి? అర్థ కామ. కామనే కామ్య అంటారు. కామ్య అంటే కోరదగినది. కామ్య కామ్యతే ఇతి కామః, కోరబడేది కనుక కామము. ఇప్పుడు దీనిలో విశేషం ఏంటంటే ధర్మపూర్వకమైన అర్థము అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన ప్రయోజనం. మనం ఏ ప్రయోజనాన్ని అయినా కూడా ధార్మికంగా ధర్మబద్ధంగా స్వీకరించాలి, ఆ ప్రయోజనాన్ని సాధించాలి. అది ధర్మ ధర్మపూర్వకమైన అర్థం. ఇంకా కామ, ధర్మపూర్వకమైన కామం. మనకు ధర్మపూర్వకమైన కామములు ఉన్నప్పుడు అమ్మవారి దివ్యానుగ్రహం కలుగుతుంది. మానవుడు అయిన తర్వాత కోరికలు లేకుండా ఎలా ఉంటాడు? గోత్రాభివృద్ధి, వంశాభివృద్ధి, అందరూ బాగుండాలి, అందరిలో నేను బాగుండాలి, అంతా విశ్వశ్రేయస్సు కావాలి, కలవాలి, ఇవన్నీ కోరికలే, ధర్మబద్ధమైన కోరికలు. అటువంటి ధర్మబద్ధమైన కోరికలు ఇవన్నీ కూడా విశేషమైన కామ్యములు అంటారు. అంచేత అమ్మవారు కామ్య అంటే ధర్మబద్ధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి మనం ప్రయత్నిస్తుంటాం కనుక కామ్య. ఇంకా కామకళారూప. కామకళారూప అంటే మనకు త్రిశతిలో వాగ్భవకూటం, కామరాజకూటం, శక్తికూటం మూడు మంత్రాలు ఉన్నాయి. కామరాజ వాగ్భవకూటం వంద మంత్రాలు, కామరాజకూటం నూట ఇరవై మంత్రాలు, శక్తికూటం ఎనభై మంత్రాలు, మొత్తం మూడు వందలు. ఇందులో కామరాజకూటంలో ఉన్న మంత్రాలు ధర్మబద్ధమైన కోరికను అనుగ్రహిస్తాయట అమ్మవారి మంత్రాలు. అంచేది ఇక్కడ అమ్మవారిని ఏం చెప్పారు? కామకళా రూప. ఆ మంత్రాలకు రూపం అమ్మవారే. కామరాజకూటం మంత్ర స్వరూపమే అమ్మవారు. అమ్మవారి యొక్క దేహము వాగ్భవకూటం, వదనం వాగ్భవకూటం, కంఠ కంఠం నుంచి కటి పర్యంతం కామరాజకూటం, అధోభాగం అంతా కూడా శక్తికూటం అని మనకు త్రిశతిలో చెప్పారు హయగ్రీవ స్వామి గారు. అంటే అమ్మవారు కామకళారూప కదంబ కుసుమప్రియ. కదంబ పుష్పములు అంటే అమ్మవారు చాలా ఇష్టం. ఏమిటి కదంబ పుష్పం అంటే? విశేషమైన కడిమ పూలు అంటారు తెలుగులో. కడిమ పూలు తెల్లటి బంతుల్లా ఉంటాయి, పైన విశేషమైన చక్రాల్లాగా ఉంటాయి, కాంతి పుంజాలుగా ఉంటాయి. అది కదంబ పుష్పాలు. అమ్మవారి కదంబ పుష్పాలంటే చాలా ఇష్టం. కదంబ వనవాసిని అంటారు అమ్మవారిని. అంచేత కదంబ కుసుమప్రియ, కదంబ పుష్పాలతో అర్చిస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారు. కళ్యాణి, కళ్యాణం దదాతీతి కళ్యాణి, కళ్యాణకరి. కళ్యాణం అంటే శుభం. ఇప్పుడు ఎవరైనా పెద్దవారు వచ్చి పీఠాధిపతులు ఉన్నారు, పీఠాధిపతులకు నమస్కారం చేస్తుంటారు, ఎంత వయసు ఉన్నవాడు సరే, తొంభై ఏళ్ళ వాడైనా సరే, ఎందుకంటే ఆవిడ పీఠాధిపత్యంలో ఉన్న గొప్పతనం అది. అలా నమస్కరించినప్పుడు వాళ్ళు వచ్చిన వాడు వృద్ధులే. అలాంటప్పుడు వయోజనులైనా ఎవరైనా నమస్కరించవచ్చు. అప్పుడు పీఠాధిపతులు ఏమంటారు ఏమంటుంటారు? కళ్యాణం అస్తు అంటారు. ఏమిటి ఇక్కడ కళ్యాణం అంటే? వివాహం అని కాదు, శుభం అని అర్థం. ఇక్కడ అది అర్థం. కళ్యాణి, అన్ని శుభాలు అమ్మవారు కలిగిస్తాను కనుక కళ్యాణి. జగతీ కంద, కంద అంటే దుంప, ఆధారమైన దుంప. ప్రతిదానికి ఒక మొక్క పెరుగుతుందంటే కింద మూలం బాగా బలంగా ఉండాలి. వేళ్ళు అంటారు లేదా దుంప అంటారు. ఇక్కడ జగత్తుకు ఆధారం అమ్మవారు, జగతీ కంద. జగత్తులు ఏర్పడటానికి అమ్మవారు ఆధారం అమ్మవారు, జగతీ కంద. అమ్మవారు లేకపోతే అవి అసలు జగత్తులు ఉంటాయా? అసలు జగత్తు అంటే ఏమిటి? జాయతే గమ్యతే ఇది జగత్. జాయతే పుడుతుంది, గమ్యతే లీనమైపోతుంది కనుక జగత్. జగత్ అంటే జగత్తులోని చరాచర జీవులు. జగతి జాయతే గమ్యతే ఇది జగత్. అటువంటి జగత్తుకు ఆధారభూతురాలు అమ్మవారు జగతి కంద. కరుణారస సాగర. కరుణారసం అంటే ఏమిటి? దయ. దయా భూతేషు హిత, భూతేషు హితత్వమేవ దయా. దయా భూతేషు హితకరి. జీవుల పట్ల అంటే మానవులే కాదు, మానవేతర జీవుల పట్ల కూడా, మానవుల పట్ల, మానవేతర జీవుల పట్ల, సమస్త జీవుల పట్ల హితాన్ని కలిగించే ఉపకారం చేసే తత్వాన్ని దయ అంటారు.
అటువంటి దయ కలిగిన వారే అమ్మవారు. పైగా ఆ కరుణ అది ఎటువంటిది? ఆ దయ కరుణా రససాగర, అనంతమైన సాగరం అమ్మవారి కరుణ, అనంతమైన సాగరం. సాగరం సామాన్యమైందండి. గగనం గగనాకారం సాగర సాగరోపమ. ఆకాశానికి ఆకాశమే సాటి, సాగరానికి సాగరమే సాటి. జలనిధి, జలానికి నిధి. ఏ నదులైనా ఎప్పుడైనా కొంచెం నీరు తగ్గచ్చు, కానీ జలధిలో ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. అమ్మవారిలో కరుణ ఎప్పుడు కూడా సమృద్ధిగా ఉంటుంది. అలాంటి విశేషమైన తత్వం కలిగిన వారుగా కనుక అమ్మవారిని కరుణారస సాగర అని చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం కామ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామకళారూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కదంబకుసుమప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జగతీకందాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కరుణారససాగరాయై నమో నమః. కామ్యా కామకళారూప కదంబకుసుమప్రియ కళ్యాణీ జగతీకంద కరుణారససాగర. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శ్రీ లలితాపరాభట్టారికా మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.